ఒకటి ఒకటిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారిని డైరెక్ట్గా అడుగుతున్నాం బీఆర్ఎస్ భవన్ నుంచి రీసెంట్లీగా మీరు ఏ సర్వేని నమ్ముతారు మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏడు జనవరి నాడు తెలంగాణలో మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల తొమ్మిది వందల అరవై మంది ఓటర్స్ ఉన్నారని చెప్పి ఇది ఏడు జనవరి నాడు ఇచ్చిన లెక్క మేము అది చెప్తున్నాం మీరు మా దేన్ని నమ్ముతారు ఆ ఉద్దేశంతో అయితే మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల దాన్ని మీరు చెప్పిన లెక్కను పట్టుకొని మేమేం అడుగుతున్నాం మీరు ఏం సర్వే చేసిన మూడు కోట్ల యాభై నాలుగు లక్షల మందిని సర్వే చేసినాం పదహారు లక్షల మంది దొరకలేదు డోర్ లాకో ఇంకేదో విషయాలతోటి వదిలేసారు మీరు చెప్పిన ఫిగర్ మేము చెప్తున్నాం ఇలా మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల మంది ఓటర్స్ ఉన్నప్పుడు దాదాపుగా మనం జనరల్గా చెప్తున్నాం ఇరవై ఐదు శాతం మంది బిలో ఎయిటీన్ ఇయర్స్ ఉంటారు మేము అదే చెప్తున్నాం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బిలో ఎయిటీన్ పర్సెంట్ ఉన్న వాళ్ళ సంఖ్య ఎనభై మూడు లక్షల జనాభా ఉంది ఈరోజు మూడు లక్ష మూడు కోట్ల ముప్పై లక్షల ఓటర్స్ ఉంటే అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చింది మేము బీఆర్ఎస్ పార్టీ మేము చెప్తలేము మరి అథెంటిక్గా మీరు నమ్ముతారా నమ్మరా ఫస్ట్ అని అడిగినాం అందుకొరకే మేము మళ్ళీ ఇరవై శాతం మంది బిలో ఎయిటీన్ ఇయర్స్ లెక్క కూడా తీస్తే ఎనభై మూడు లక్షల మంది జనాలు మరి ఓటు అయ్యని వాళ్ళు ఉంటారు వీళ్ళిద్దరిని కలుపుకుంటే కూడా ఈరోజు నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల మంది జనాభా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది దాన్ని కాకుండా ఇంకోటి కూడా వాళ్ళకి చెప్పినాం మీరు ఇలా ఫస్ట్ టెన్త్ క్లాస్ వరకు చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క అధికారికంగా తీసుకుంటే అరవై లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు వీళ్ళు బిలో ఎయిట్ టెన్త్ క్లాస్ అంటే బిలో ఎయిటీన్ ఇయర్స్ సెవెంటీన్ ఇయర్స్ ఉంటారు దాంతోపాటు క్లియర్గా లెక్క చూసుకొచ్చినాం ఆ ఎయిట్ అరవై లక్షల మందితో పాటు ఈయన చిన్న పాప నుంచి ఐదు సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళ సంఖ్య దాదాపు మేము పది లక్షలు అని చెప్పినాం ఆ అరవై లక్షలు ఈ పది లక్షలు డెబ్బై లక్షలతో పాటు మళ్ళా మూడు కోట్ల ముప్పై లక్షల ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఫిగర్ని చూయిస్తే కూడా ఈయన నాలుగు కోట్ల ఎనిమిది లక్షలు సీదా క్లియర్ ఉంది మీరు చేసిండు మూడు లక్షల మూడు కోట్ల యాభై ఆరు లక్షల మంది అంటే యాభై రెండు లక్షల మందిని బీసీ రెండు ఎనిమిది సర్వేలు కట్ చేసిన కావలసి కట్ చేసిండ్రు అందుకొరకే పొన్నం ప్రభాకర్ గారు డైరెక్ట్గా నువ్వు ఒక బీసీ బిడ్డవు మేమందరం బీసీ బిడ్డలం మరి ఇలా బీసీ బిడ్డ అయ్యిండి నువ్వు ఇలా మంత్రి అయిండొచ్చు మంత్రి పదవులు శాశ్వతం కాదు నువ్వు జాతికి మోసం చేస్తావా నువ్వు ముఖ్యమంత్రి గారి తొత్తుగా మారుతావా ముఖ్యమంత్రి యవంత్ రెడ్డి అబద్దాలకు అబద్ధాలకు చక్రవర్తి అబద్ధాలు చెప్పి చెప్పి ఈ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్ర ప్రజల్ని ఆగం చేసిండు కానీ ఇది ఆత్మగౌరవ సమస్య ఒక బీసీ బిడ్డలుగా మనం అందరం కలిసి కొట్లాడాలి మీరు ఒక మంత్రిగా ఉండి నేరం చేస్తే చరిత్రలో మిగిలిపోతావు పున్నం ప్రభాకర్ గారు ముఖ్యమంత్రి గారైతే మిగిలిపోయింది అంది జాతికి మొత్తం తెలంగాణకే మోసం చేసిండు కానీ మనం బీసీ బిడ్డలేం కదా నువ్వు బీసీ మంత్రివి కదా నువ్వు కొట్లాడాలా అందుకొరకే రీసర్వ్ ఎందుకు అంటున్నాం మీరు యాభై రెండు లక్షల మందిని ఈయన కట్ చేసిన కావాల్సి కావలసి బీసీల జనసంఖ్య తగ్గుతుంది మిగతా జనాలు పెరుగుతుంది ఒక సామాజిక వర్గం అనేది ఇంకా పెరుగుతుంది అంటే ఆ సామాజిక వర్గం అధికారం ఉన్నది కాబట్టి మంత్రులు ఉన్నారు కాబట్టి కనీసమైన పొన్నం ప్రభాకర్ గారు సిగ్గుండాల కనీసం ఆ ఉపసంఘం వేస్తే దానికి కూడా చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉంటారా అంటే బీసీలు దిక్కులేరా బీసీ మంత్రి అని ఇంకేయరాదా ఇంకెవరు వేయాలి కానీ దాన్ని తీసుకుపోయి కూడా ఉత్తమ్ కుమారుడు అంటే వాళ్ళు కావలసి ఇలా బీసీలను ఏ రకంగా అయినా కట్ చేయాలి ఈ రకంగా కట్ చేస్తే మీరు మళ్ళా మాకు రేపు మాకు జక్కలు కావాలి అని అడగకుండా మీ బీసీ లెక్కలే కాదు ఇలా కుల గణన చేసింది కదా మేము అదే అడిగినాము మరి కులాల వారీగా మీరు సర్వే చేసినప్పుడు మీరు కులాల వారీగా జాబితా ఇవ్వండి ఏ కులం బీసీలలో కూడా మరి ఇలా నూట ముప్పై కులాలు ఉన్నాం కాబట్టి మీరు నూట ముప్పై కులాలలో తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని బీసీ కులాలు ఉన్నాయో వారి జాబితా పర్టికులర్ ఇవ్వండి మీరు ఏ కులానికి ఎంతమంది ఉన్నారు చెప్పండి దాని ప్రకారంగా మనం వెళ్తాం అందుకొరకే మేము అది డిమాండ్ చేస్తే రాజకీయం చేస్తున్నారు నువ్వు పెద్ద పుల్లెక్క గర్జిస్తే ఎట్లా ఒక బీసీ మంత్రివి ఒక బాధ్యత గల వ్యక్తివి రేపు చరిత్రలో మిగిలిపోతాం ఇలా పొందం ప్రభాకర్ గారు మంచి చేస్తే మంచి అంటారు ఇలా పొందం ప్రభాకర్ గౌండ్ గారు చేయకపోతే చరిత్రలో ఈనుడుగా మిగిలిపోతాం బీసీలకు ద్రోహం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ బీసీలకు నూటికి నూరు శాతం ద్రోహం చేస్తూ వచ్చింది ఇలా కూడా మళ్ళీ అదే ద్రోహం చేస్తున్నది దానికి నువ్వు చెంచా ఎందుకు కొడుతున్నావు ముఖ్యమంత్రి గారికి ఎందుకు తొత్తు తొత్తులుగా మారుతున్నారు బీసీలు లేరా ఇలా బీసీ ఎమ్మెల్యేలు బీసీ మంత్రులు మాట్లాడాలి కదా ఇలా మీరు అధికారం ఉంటే సరిపోతుందా అందుకోరకే మేము అడుగుతున్నాం మీ కుల గణన ఇది కుల గణన కులాల వారిగా జాబితా పెట్టండి మీరు తప్పుల తడక ఉన్న జాబితాని మళ్ళీ మీరు టైం తీసుకొని ఇది సమయం ఇప్పుడు మరి అందరికీ రేపు న్యాయం జరిగే రాబోయే తరాలకు న్యాయం జరుగుతుంది అందుకొరకే మేము అడిగినాం మేము డిమాండ్ చేస్తున్నాం మేము చెప్పిన ఫిగర్లు ఎక్కడ కూడా తక్కువ ఒకవేళ చర్చకు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు వస్తారా ఇంకెవరు వస్తారో మీ బీసీ మీరే రావాలి మేము ఎక్కడికైనా సిద్ధం చర్చించుకుందాం ఇలా బీసీ సంఘాలు వస్తాయి ప్రజా సంఘ బీసీలో ఉన్నటువంటి మేధావులు వస్తారు విద్యావంతులు వస్తారు అనేక మంది ఉన్నారు కదా మీరు ప్రే చెప్పండి చర్చిద్దాం ఇది న్యాయమా అన్యాయమా అందుకొరకే మేము ఫిగర్స్తో సహా చెప్పినాం అందుకే పొన్నాం ప్రభాకర్ గౌడ్ గారు మీరు పెద్ద పురు లెక్క గార్జించకూడదు సింహం లెక్క గర్జించకూడండి మీరు వినండి ఈ ఫిగర్స్ తప్పు ఉంటే పిల్లండి ఎక్కడికైనా మేము చర్చకి ఎక్కడికైనా సిద్ధం అని చెప్పి కూడా మరి ఇలా పత్రికా మిత్రుల కనీసం మేము మీ ద్వారానే ఇవన్న ప్రజలకు తెలియాలి మరి ప్రభుత్వానికి తెలవాలంటే ఇలా డెమోక్రసీలో ప్రజాస్వామ్యంలో మరి వీళ్ళ పత్రికల ద్వారానే మీడియా ద్వారానే తెలుస్తున్న ఉద్దేశంతో ఇలా బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని మీరు చర్చకు వీలండి మేము సిద్ధం మాతో పాటు అందరూ బీసీ మేధావులు అందరూ కూడా రావటానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మరొకసారి ఈ ప్రభుత్వానికి సవాల్ చేస్తూ ఉన్నాం